హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఏదైనా గొడవ జరిగింది అంటే కనుక, అంటే 15 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ క్రితం ఏదైనా గొడవ జరిగిందంటే, ఎవరో ఇద్దరి మధ్యన గొడవ జరిగితే కాస్త మాట్లాడుకోవడానికి అయితే ప్రయత్నించేవారు. అలాగే చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఏం జరిగింది ఏంటి పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నా కొంచెం సర్ది చెప్పేవారు. వాళ్ళు కూడా గొడవ పడేవాళ్ళు కూడా అంత దాడి చేసుకోవడం మాటలతోటే చాలా వరకు సెటిల్ అయిపోయాయి. ప్రస్తుత పరిస్థితి అయితే ఏ చిన్న గొడవ జరిగినా కూడా ముందు దాడి చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనకెందుకులే, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఎవరైనా అందులో ఇన్వాల్వ్ అవుతుంటే ఆ కేసులు ఇరికించడం లేకపోతే వీళ్ళ మీద దాడి చేయడమో జరుగుతుంది కాబట్టి మనకెందుకులే అని కూడా చాలా మంది పక్కనే ఉంటున్నారు. ఇప్పుడు విజయవాడలో కూడా అలాంటి దారుణ ఘటన ఒకటి జరిగింది. ఏంటని చూస్తే కనుక, దోశ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్ ఆ దోశ మారిందని అడిగినందుకు కస్టమర్ మీద తీవ్రంగా దాడి చేశారు. ఎక్కడ ఏంటని వివరాలు చూస్తే, విజయవాడ వైఎస్ఆర్ కాలనీకి సంబంధించి welcome hotel అని అయితే హోటల్ ఉందంటున్నారు. అందులో నిన్న శనివారం నాడు రాత్రి welcome hotel కోసం టిఫిన్కి అయితే కనుక అబ్దుల్ కరీం అనే వ్యక్తి వెళ్ళాడు. అతనైతే కనుక ఉప్మా దోశ కావాలని ఆర్డర్ ఇచ్చాడు. ఆ హోటల్లో అయితే దోశ పార్సిల్ చేసి ఇచ్చేయడం జరిగింది. అది తీసుకువెళ్ళిపోయాడు ఆయన. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ దోశ విప్పి చూస్తే అది ఉప్మా దోశ కాదు, ప్లెయిన్ దోశ ఉంది. సరే ఇంటికి ఇలాగ వెళ్ళింది, ఇదేంటిది, హోటల్కి తిరిగి వచ్చిన తర్వాత ఇదేంటిది ఇలాంటి దోశ ఇచ్చారని చెప్పి తిరిగి మళ్ళీ హోటల్కి వెళ్ళి ఆ సిబ్బందిని నిలదీశాడంట. నేను అడిగింది ఉప్మా దోశ కదా, మీరు ప్లెయిన్ దోశ ఇచ్చారేంటని. సో డబ్బులు కూడా దానికే తీసుకుంటారు కదా అని మామూలుగా పక్కన మరి దగ్గర దూరం మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళి నేను ఆర్డర్ ఇచ్చింది ఉప్మా దోశ, మీరు ప్లెయిన్ దోశ ఇచ్చారేంటని అడిగాడు. ఈ క్రమంలో హోటల్ సిబ్బందికి అబ్దుల్ కరీంకి మాట మాట పెరిగిపోయి గొడవ జరిగింది అంటున్నారు. ఎంతకంత గొడవ జరిగింది అనేది అయితే సీసీ కెమెరా ఫుటేజ్, పోలీసుల దర్యాప్తులను పూర్తిగా వివరాలు అయితే తెలియాలి. సో ఓవరాల్ గా చూస్తే సహనం కోల్పోయిన హోటల్ సిబ్బంది అబ్దుల్ కరీంపై కత్తితో దాడి చేశారు. అది ఎంత దారుణంగా అంటే ఆయన మెడపై తీవ్ర గాయమైంది. అంతేకాకుండా తీవ్ర రక్తస్రావం అయింది. వెంటనే అయితే కనుక వారు బంధువులు ఆసుపత్రికి వెంటనే హుటాహుటిని తరలించడం వల్ల అయితే ప్రాణాపాయం తప్పింది అంటున్నారు. ఇక అయితే కరీం బంధువులు హోటల్ యజమానులు నిలదీశారు. దీంతో వారు తప్పు జరిగింది, మేమేం కావాలని చేయమనలేదని వివరణ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలోకి రావడం జరిగింది. అయితే కరీం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న కొత్తపేట పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నారు. ఏదేమైనప్పటికీ గొడవ జరిగినంత మాత్రాన కత్తితో దాడి చేస్తారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. తీవ్ర రక్తస్రావంతో మనిషి ప్రాణాలు పోతే పరిస్థితి ఏంటంటున్నారు. ఇలాంటి ఘటనలపై కఠిన చర్యలు తీసుకోవాలంటున్నారు. ఓవరాల్గా చూస్తే ఇప్పట్లో ఏదైనా చిన్న జరుగుతున్నా ముందు దాడి చేసుకోవడం ఎక్కువైపోయింది. ఈ ఘటన అయితే విజయవాడ వైఎస్ఆర్ కాలనీ welcome హోటల్తో అయితే జరిగిందని చెప్తున్నారు. ఇది పరిస్థితి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.